రెండోది, 1100 కోట్లతో ప్రారంభమైన ఎంజిఎం హాస్పిటల్ 1700 కోట్లకు పోయింది. అది హరీష్ రావు గారికి సంబంధించిన బినామీ సంస్థ చేస్తున్నది. ఎందుకు 600 కోట్లు పెరిగింది ఎస్టిమేటు? పెరిగిన 600 కోట్లకు 6 ఫ్లోర్లు పెంచిర్రా, ఏం చేసిర్రు? రాయండ్రి. ఇది అవినీతి కాదా? ఎవరి హయాంలో జరిగింది అన్నది కాదు, ఎందుకు పెరిగిందని అడుగుతున్నాను నేను. మొన్న ఆదిలాబాద్ పోతే కూడా అక్కడ కూడా అట్లే అయింది. 300 కోట్లతో స్టార్ట్ అయిన ప్రాజెక్టు 2000 కోట్లకు పెరిగింది. ఇంకా పని అయితే పూర్తి కాలే, నీళ్ళు అయితే వస్తలేవు జనంకు. ఇది అవినీతి కాదా? ఏ జిల్లాకు ఆ జిల్లా ఎండగడుతున్నాం. మీరు రాయగలిగితే మీకేం భేషజాలు చెప్తే మీరు రాయండి, నాకేం ప్రాబ్లం లేదు.
కాళేశ్వరం ప్రాజెక్టులో మీకు కూడా పర్సంటేజ్ ఇస్తలేడు కదా మేడం.
కాళేశ్వరం మీద జాగృతి ఏమైనా ప్రత్యేక కార్యాచరణ తీసుకుంటుందా?
కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మాణం లోపల అప్పుడు కూడా మీకు పర్సంటేజ్ ముట్టిందని చెప్పేసి బాహాటంగా చెప్తున్నారు.
ఎవరు చెప్తురా?
అప్పటి ఉన్న బీఆర్ఎస్ నాయకులు.
వాళ్ళ పిలిపి అన్న మాట్లాడతా, ఏమైనా ఉంటే మనం షేర్ చేసుకుందాం. నేను చెప్తే కదా, నేను సంతకం పెట్టే పరిస్థితి లేదు, ఓ మాట చెప్పే పరిస్థితి లేదు, ఓ టీచర్ ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి లేకుండా నాకు ఆ గవర్నమెంట్లో ఏం చేసినా. నేనేమంటున్నా, డబ్బు విషయం పక్కన పెట్టాను, డబ్బు మీద నాకు ఆశ లేదు. నాకు ఒకటే ఆశయం ఉంది, మంచికో చెడుకో బయటకు వచ్చినాం, వచ్చింది ప్రజల కోసం 10 పనులు చేయాలన్నది నా ఆలోచన. ఆ గవర్నమెంట్లో సీకేఎం కాలేజ్ని కంప్లీట్ గవర్నమెంట్ కాలేజ్ చేయాలనుకున్నాను నేను. ఎందుకు? మంచి కాలేజు, ప్రెస్టీజియస్ కాలేజు, ఒకళ్ళు ఎవరో ట్రస్ట్ వాళ్ళు పెట్టి పాపం అది నడవాలి అని. ఇప్పటికీ సగం సగమే అయింది కదా నేను పాపం. ఎయిడెడ్ కాలేజ్ అంటే మళ్ళీ ప్రతినిత్యం వెయిటింగే ఉంటుంది, జీతాల కోసం వెయిటింగ్, ఫీ రీఎంబర్స్ కోసం వెయిటింగ్, దారుణంగా ఉంటుంది. కంప్లీట్ గవర్నమెంట్ కాలేజ్ చేయాలని నాకు అది కూడా వేయించుకోలేకపోయాను నేను. ఇక నాకు అవినీతి మన్ను మశాను వాళ్ళు ఎవరో కూడా తెలియదు అన్న నాకు. Thank you, జై తెలంగాణ.
అక్క, ఒక చిన్న చిన్న
మీ బాబు అంటే మీకు ఇష్టమే కదా, మరి అన్న వదినతో ఏం పంచాయతీ మీకు?
నాకు ఎవరితో పంచాయతీ లేదన్న, నాకు ఎవరితో పంచాయతీ లేదు.
లేకపోతే బయటికి ఎందుకు నెట్టేస్తారు?
నేను ఎందుకు వచ్చినా అన్న బయటికి?
వాళ్ళు ఎందుకు నెట్టేస్తారు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ వాళ్ళని అడగాలి కదా మీరు. ఇప్పుడు ఇన్ని రోజులైందన్న, 200 రోజులు అవుతుంది. 200 రోజులలో నేను చెప్పేది నేను చెప్పిన, అటువైపు నుండి జవాబు వచ్చిందా? మీరు వాళ్ళని అడగాలి. ప్రశ్నించాల్సింది ఎవరు మీరు? BRS Party నన్ను ఎందుకు సస్పెండ్ చేసి ఇంతవరకు BRS Party చెప్పలే. నేను ఇన్ని ఇన్ని ఆరోపణలు చేస్తుంటే ఒకసారి కూడా జవాబు చెప్పలే, రైట్? వాళ్ళని అడగాలి, నన్ను కాదు అడగాల్సింది. సో నాకు తెలియదు ఎందుకు చేసిర్రు, నన్ను అడగను కూడా అడగలే.
మొత్తం మీ కుటుంబం అంతా కూడా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు విమర్శలు.
ఇక నేనేం చెప్పాలన్నా నీకు? కుటుంబంలోకి వెళ్ళి నన్ను బయట వారేసిరంటే కుటుంబం అంతా అంటావు మళ్ళీ. నేను మీరు ఆలోచన చేయరన్నా, అది చెప్పండి అన్న.
ఒక్క క్వశ్చన్ అక్క. ఇప్పుడు జాగృతి ద్వారా లోకల్ ఇష్యూస్
జయలలిత లక్షణాలు బాగున్నాయి,
ఏందే
జాగృతి ఆధ్వర్యంలో మీరు లోకల్ ఇష్యూస్ స్పెసిఫిక్గా టచ్ చేశారు.
జయలలిత లక్షణాలు ఉన్నాయి మేడం.
అర్థం కాలే బ్రదర్.
వరంగల్లోని ఒక నిర్దిష్ట అంశాల మీద మీరు స్పెసిఫిక్గా మాట్లాడారు కదా, MGM issue కానీ, ఇప్పుడు భద్రకాళి ఇష్యూ కానీ, లోకల్ డ్రైనేజ్ ఇష్యూ కానీ, ఇట్లా చాలా విషయాలు మంచి స్టడీ చేసి మాట్లాడారు.
Yes yes yes,
కానీ ఇప్పుడు మాట్లాడిపోవడం వల్ల దీనివల్ల జాగృతికి కానీ జనాలు కానీ ఉపయోగం ఏంటిది?
100%.
ఇక్కడ నిర్దిష్టంగా ఒక కార్యాచరణ తీసుకొని మీ కమిటీ ఎట్లాంటి కార్యాచరణను అవలంబిస్తుంది దాన్ని?
Thank you. దీనికోసమే తిరుగుతున్నాం. మాకు ఇదివరకు తెలంగాణ జాగృతి నుండి ప్రతి గ్రామంలో కమిటీ ఉండే, ప్రతి గ్రామంలో కనీసం 5 మందో 2 మందో ఇద్దరో ఒకరో మా జాగృతి వాళ్ళు ఉండే. ఏదో ఒక కార్యక్రమం పైన పిలిపిస్తే కింద వరకు చేసే వాళ్ళు ఉండే. ఇప్పుడు ఈ జాగృతి జనం బాటలో భాగంగా తెలంగాణ జాగృతిని కూడా పునః పటిష్టపరుస్తున్నాం. ఎక్కడికక్కడ మళ్ళీ ఇప్పుడు మేము పోతాం కదా, పోయినాక అడాక్ కమిటీలు ప్రకటిస్తాం. ఇప్పుడు 5 జిల్లాలు తిరిగిన తర్వాత ప్రతి 5 జిల్లాలు, మొత్తం 33 జిల్లాలు తిరుగుతున్నాం. ప్రతి 5 జిల్లాలకు ఒకసారి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ప్రజల ముందు పెడతాం. మా ట్విట్టర్ ద్వారా, మా ఫేస్బుక్ ద్వారా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అంటే వరంగల్లో ఇవాళ మనం ఎంజిఎం గురించి నేను మాట్లాడినా, ఎంజిఎంలో జరిగిన అవినీతిని ప్రశ్నిస్తూ నేను సెంట్రల్ విజిలెన్స్కి రాస్తానా, ముఖ్యమంత్రి గారికి రాస్తానా, సిబిఐకి రాస్తానా, ఏం రాస్తానో మీకు చెప్తా. అది రేపు మీ ముందే ఉంటుంది లెటర్స్. సో ఎవ్రీ 5 డిస్ట్రిక్ట్స్ తర్వాత మా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అన్నది చెప్తాం. కొన్ని సమస్యలు అంటే ఉదాహరణకు మొన్న ఆదిలాబాద్ పోయినాం, పత్తి సమస్య తీవ్రంగా ఉండే. వెంటనే సిసిఐ చైర్మన్ గారికి మాట్లాడినాం, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి, అది టెక్స్టైల్ మినిస్టర్ గారికి ఉత్తరం రాసినాం. ఇంకా పెద్ద ఎత్తున కేంద్రంలో నాకు తెలిసిన వాళ్ళందరితో లాబీ చేసినాం, కొంచెం ఇది మార్చండి, బాగా ఇబ్బంది ఉంది.